హాయ్ అండి, welcome to Jyothi Kitchen. ఈరోజు పావ్ భాజీ మనం ఎలాంటి కలర్ లేకుండా మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఎంతో రుచికరమైన పావ్ భాజీ చేయబోతున్నానండి. అది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ హీట్ అయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఎల్లిపాయలు వేసుకున్నాను, ఒక 5-6 ఎల్లిపాయలు. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఆలుగడ్డ వేసుకోవాలి, క్యారెట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ కలర్ రావడం కోసం బీట్రూట్ యాడ్ చేస్తున్నానండి. మీకు బీట్రూట్ ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. బఠానీ వేసుకోవాలి, క్యాప్సికమ్ వేసుకొని మన టేస్ట్ సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి, 1 టీ స్పూన్. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసుకొని టమాటాలు కూడా మంచిగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవ్వాలి. టమాటాలు కూడా మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో నేను 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. 1 గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చేంతవరకు నేను మూత పెట్టేస్తున్నాను. 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికిపోయి ఉంటాయండి. మన దగ్గర ఆలు మ్యాషర్ ఉంటే దాంతోనే ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, మంచిగా ఈ విధంగా మంచిగా చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి కడాయి హీట్ అయిపోయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను బటర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే వేసుకున్నానండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. అందులో క్యాప్సికమ్ చిన్నగా లైట్ తరిమి వేసుకోవాలండి. పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకొని ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. 1 tea spoon garam masala, 1 tea spoon pav bhaji masala దొరుకుతుందండి మార్కెట్లో, అది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన పావ్ బాజీ ఇది ఇందులో వేసేసుకోవాలి. అంతా గ్రేవీని ఇందులో వేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. ఉడకనివ్వాలి. 5 మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత లెమన్ వేసుకొని కలిపేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ప్యాన్ హీట్ అయిపోయినాక బటర్ వేసుకొని లైట్గా కారం పొడి, పావు బాజీ మసాలా, కొత్తిమీర వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక పావు ఉంటుంది కదా, పావుని 2 పీసెస్గా ఈ విధంగా కట్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము స్టవ్ సిమ్లో పెట్టే ఫ్రై చేసేసుకోవాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది. ఈ విధంగా 2 సైడ్ తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లో వేసుకున్నానండి. ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని మనము సర్వ్
చేసుకోవాలండి. మనం చాలా తక్కువ టైంలో ఇంట్లోనే ఈ విధంగా మనం చేసామనుకోండి, ఇంట్లో అందరూ ఇష్టపడతారండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం Jyothi Kitchenని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.